హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూస్తామండి, ఓకేనా? యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, దానివలన మీకు రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందన్నమాట. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చండి. మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చండి. సో మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా చూసుకోవచ్చు, ఓకేనా? ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తాం. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. సో మీకు మెసేజెస్ మ్యాచ్ అయితే తీసుకోండి, మ్యాచ్ అవ్వలేదు అంటే స్కిప్ చేసేయండి, ఓకేనా? The world చాలా మంచి కార్డ్ అండి. మీలో చాలా మందిలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇది మీకు మంచి గుడ్ టైం అనేది తీసుకొస్తుంది అని చెప్పొచ్చు. అండ్ మీరు ఈ రోజు చాలా హ్యాపీగా ఉంటారండి, ఓకేనా? లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం కానీ, అండ్ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవడానికి రాబోతున్నారు అని అర్థం అనమాట, ఓకేనా? మీలో ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది అండ్ మీ జీవితం ఒక కొత్త వేలో ఈ రోజు మలుపు తీసుకుంటుంది అని చెప్పొచ్చండి, ఓకేనా? మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి ఎంత హ్యాపీగా ఉన్నారో, తన చుట్టూ ఒక ఏంటంటే తను ఏర్పరచుకున్న ఒక ప్రపంచం అనమాట, ఓకేనా? సో దాంట్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు కదా. సో అలాగే అనమాట మీరు కూడా సేమ్ ఈరోజు మీరు ఈ విధంగానే ఉండాలి అండ్ ఇక్కడికి వెళ్ళాలి అండ్ ఈ విధంగా హ్యాపీగా ఉండాలి అని మీరు చాలామంది మీ మైండ్లో ఆ ఆలోచనలు అనేది రన్ అవుతాయి అన్నమాట, ఓకేనా? వేరే వారి గురించి మనం బాధపడకూడదు. సో మనం ఈ విధంగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండడానికి ఈ వే అయితే చాలా కరెక్ట్ అనే విధంగా మీరు డెసిషన్ అనేది తీసుకోబోతున్నారనమాట, ఓకే? చాలా మందికి మీ పర్సన్ తన నిజ స్వరూపం మీకు తెలిసింది కాబట్టి ఇంకా ఆ రిలేషన్ నుంచి కూడా చాలా మంది మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకే?
Page of cups. ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది. The chariot. Okay, చాలా మందికి రీయూనియన్ ఉందండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ కొంతమందికి మీ లైఫ్లోకి ఈరోజు న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఓకేనా? సో ఈ పర్సన్ మీ సోల్మేట్ అని మీరు గ్రహించరు, కాకపోతే ఆ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. చాలామంది ఈ రోజు కలుసుకోవచ్చు అండ్ కొంతమంది 24 అవర్స్ లోపల కూడా కలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? చాలామంది జీవితాలలో న్యూ లవ్, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం చూపిస్తుందండి. ఓకేనా? మీరు మీ పాస్ట్ పర్సన్ విషయంలో చాలా బాధపడుతున్నారు అంటే మీ లైఫ్లోకి అంటే మిమ్మల్ని హీల్ చేయడానికండి. ఓకేనా? వేరే విధంగా తీసుకోకండి. చాలామంది ఏంటంటే నాకు నా పాస్ట్ పర్సనే కావాలి, న్యూ పర్సన్ వద్దు అని ఆ విధంగా కామెంట్ పెడతారనమాట. న్యూ పర్సన్ అంటే వారు మేలే ఉండాల్సిన అవసరం లేదు. ఫీమేల్ లైఫ్లోకి ఫీమేల్ రావచ్చు, మేల్ లైఫ్లోకి మేల్ పర్సన్ రావచ్చు. అంటే మీరు పడుతున్న బాధ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి వారు హెల్ప్ చేస్తారనమాట. ఓకేనా? అలాంటి మెసేజ్ అనమాట ఇది. ఓకే, ఈరోజు మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, the moon కార్డ్కి మనం క్లారిఫికేషన్ చేస్తామండి. ఓకే, చెప్పాను కదా, మీ పర్సన్ చాలామందికి మీ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ రావడం అండ్ కొంతమందికి మళ్ళీ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రావడం చూపిస్తుందండి. ఓకేనా? సో మీరేంటంటే హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. ఓకేనా? మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అంటే ఈ పర్సన్ ఎన్ని రోజులు ఉంటారో మీకు తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో మీకు తెలియదు అనమాట. ఓకేనా? అండ్ న్యూ పర్సనే వస్తున్నారు అంటే ఈ న్యూ పర్సన్ తను ఎలాంటి వారో తెలియదు అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ని నమ్మాలో వద్దో మీకు తెలియదు అనమాట. ఓకే, ఈ పర్సన్ క్యారెక్టర్ ఎలాంటిదో మీకు తెలియదు అనమాట. సో దాని వలన మీరు బాధపడుతున్నారు. అండ్ మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెట్టారో, మిమ్మల్ని చాలా మోసం చేశారో ఆ ఆలోచనలే మిమ్మల్ని చాలా వెంటాడతాయి అనమాట. ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి ఈ రోజు చాలా మంది ట్రై అయితే చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి, నైట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, చాలా మందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది అనమాట. ఓకేనా? సో వీరేంటంటే మీరు బాధపడుతున్నారు కదా, ఆ బాధ నుంచి బయటకు రావడానికి వారు హెల్ప్ చేస్తారండి. ఓకేనా?
ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి అండ్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అండ్ తన మాటలతోనే ఊరికి అందరినీ ఇలా ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. ఓకేనా? తను ఏం మాట్లాడినా అందరికీ నచ్చుతుందన్నమాట. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. కానీ మీ విషయానికి వస్తేనే మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉండడం కానీ, అండ్ తన అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకోవడం కానీ అలా ఉంటారండి. మీ మనీ వాడుకోవడం కానీ అలాగనమాట. ఓకే, ఎంపరర్ లాగా ఉంటారండి ఈ పర్సన్. అండ్ చాలా ఈగో చూపిస్తారు ఈ పర్సన్. మీ రిలేషన్లో తను లవ్ కంటే ఈగో ఎక్కువ చూపిస్తారండి ఈ పర్సన్. ఓకే, the hierophant ఈరోజు టెంపుల్స్కి విజిట్ చేయడం కానీ అండ్ ట్రెడిషనల్గా ఉంటారనమాట. చాలా హ్యాపీగా ఉంటారు. మీరు కోరుకున్న ప్రపంచంలో మీరు చాలామంది హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇక్కడ స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకుంటున్నారు. మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. ఓకేనా? ఈ పర్సన్ వైపు నుంచి మీరు ఏదో లెసన్స్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. ఓకేనా? మీరు స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నైన్ ఆఫ్ కప్స్ చూడండి, కార్డ్స్ అయితే ఈ రోజు చాలా పాజిటివ్ ఉన్నాయండి. ఓకేనా? The world card and knight of wands, the hierophant and nine of cups. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీరు ఏదో విషయంగా మోసపోయారు. The moon card వచ్చేసి. ఓకేనా? మేబీ ఇక్కడ త్వరలోనే అమావాస్య ఉంది కదా 24th, so అందుకనే ఇక్కడ మూన్ కార్డ్ వచ్చినట్టుంది. ఏంటంటే ఇప్పుడు 2 డేస్ ముందు నుంచి మీకు మీ లైఫ్లో ఏదైతే జరిగినాయో, మీరు ఏ విషయంలో అయితే మోసపోయారో అది పదే పదే మీకు గుర్తుకు రావడము, బాధపడుతూ ఉండడం జరుగుతుందన్నమాట. సో ఈ అమావాస్య వెళ్ళగానే ఏంటంటే మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోబోతున్నారండి. ఓకేనా? ఎవరి చేతిలో మోసపోకుండా అండ్ మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అండ్ మీరు ఏంటంటే ఒక పర్సన్ విషయంలో మీరు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు అవన్నీ మీకు తెలుస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ అమావాస్య తర్వాత మీకు ఒక దారి అనేది మీకు దొరుకుతుందండి. ఓకేనా? మీ ఫ్యూచర్ గురించి కానీ అండ్ ఇక్కడ మీరు పడుతున్న బాధ నుంచి బయటకు రావడానికి కానీ అలాంటిది చూపిస్తుందన్నమాట. ఓకే, అండ్ చాలామందికి మీ పర్సన్ క్యారెక్టర్, తన నిజ స్వరూపం ఎలాంటిదో కూడా మీకు తెలుస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇలాంటి పర్సన్ ఒకవేళ తన character good character or bad character, ఓకేనా, అది బయటపడబోతుంది అనమాట ఈ పర్సన్ది. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకేనా? మీకు ఇక్కడ ఇప్పటిదాకా మీరు బాధపడుతూనే ఉన్నారు. సో ఏంటంటే 48 అవర్స్ తర్వాత కూడా కావచ్చు, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, మీ చుట్టూ చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి అండ్ మీ లైఫ్లో చాలా టఫ్ సైకిల్ అనేది ఎండ్ అవ్వబోతుందండి. ఓకేనా? మీరు బాధపడుతున్నది ఏదైతే ఉంటుందో, ఏదో ఒక విషయం మీ లైఫ్లో ఉంది, దాని వలన మీరు చాలా సఫర్ అవుతున్నారనమాట. ఓకేనా? దానికి ఎండింగ్ డే అనేది రాబోతుంది మీ లైఫ్లో. ఓకేనా? ఇక్కడ మీ చుట్టూ చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ మిమ్మల్ని ప్రతి విషయానికి విసిగిస్తూ ఉండడము, మీకు మనశ్శాంతి లేకుండా చేసేవారు ఎవరైతే ఉన్నారో దానికి ఎండింగ్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారండి. అండ్ ఈ పర్సన్లో ఒక గిల్టీనెస్ అనేది చూపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా చాలా బాధ పెట్టినట్టున్నారు, చాలా నెగ్లెక్ట్ కూడా చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. దానికి తను 24/7 ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకేనా? తను చేసిన దానికి ఇప్పుడు కర్మ ఫలితం ఏమైనా అనుభవిస్తారో ఏమో అనే భయంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూడండి, నైట్ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి తను ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి తను థర్డ్ పర్సన్ రిలేషన్లోనే ఉన్నారు అంటే చూడండి, ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ కూడా అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ మన వ్యూవర్స్ కూడా మీరు చాలామంది ఈ పర్సన్ తన క్యారెక్టరిస్ట్ ఏంటో మీకు తెలిసింది కాబట్టి మీరు చాలామంది మూవ్ ఆన్ అవ్వడం చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకా పర్సన్ ఎలా ఉన్నా సరే మీ లైఫ్లో వస్తే చాలు అనుకునే వారి గురించి మీ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. అండ్ తను మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఈ పర్సన్ కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. 24/7 గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట, బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మీ రిలేషన్లో బ్యాలెన్స్ లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీ ఇష్టానుసారంగా మీరు ఉంటారు, మీ పర్సన్ ఇష్టానుసారంగా తను ఉంటారు, అలాంటిది చూపిస్తుందండి. ఓకేనా? తనకి ఎలా ఉండాలి అనిపిస్తే అండ్ ఎవరితో ఉండాలి అనిపిస్తే అండ్ ఎవరితో మాట్లాడాలి అనిపిస్తే అలా ఈ పర్సన్ ఉంటారు. సేమ్ మీరు కూడా అలాగే ఉంటున్నారనమాట. దాని వల్లనే ఇంకా నేనేమైనా తక్కువ తిన్నానా, నేను కూడా ఇలాగే ఉంటాను అనే విధంగా మీరు కూడా ఉన్నారనమాట. ఓకే, సో అలాంటిది చూపిస్తుందండి. ఓకేనా? దాని వల్లనే ఇక్కడ మీ రిలేషన్లో బ్యాలెన్స్ లేదు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ అందుకనే ఉండడం లేదనమాట. ఓకేనా? మీరు కాంప్రమైజ్ అవ్వాలి, అక్కడ మీ పర్సన్ కూడా కాంప్రమైజ్ అవ్వాలన్నమాట. ఓకే, కానీ అది లేదనమాట, మీ ఇద్దరి మధ్యలో ఆ బ్యాలెన్స్ లేదు. ఓకే, Ten of swords ఇక్కడ మూవ్ అని చూపిస్తుందండి. మీరు చాలామంది ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని పెడుతున్న బాధ నుంచి మీరు ఇంకా బయటపడాలి అండ్ మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఎక్కువ ఉందండి. ఓకేనా? ఇక్కడ 50% ఏంటి, మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ వస్తున్నారు అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి మీ past person and new person రావచ్చు. ఓకేనా? అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ మీకు వద్దు అనుకుంటే న్యూ పర్సన్ కూడా ఎవరో ఒక రూపంలో మీకు కనిపించడం జరుగుతుందండి. ఓకేనా? చూడండి, ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మోసపోయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఆ పర్సన్ మీ లైఫ్లో మళ్ళీ వచ్చినా కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవ్వడం కన్నా బాధపడడమే ఎక్కువ అండి. అండ్ ఎవరితో కలవలేకపోతున్నారు, ఒంటరిగా ఉండడానికే ట్రై చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, హీల్ అవుతున్నారండి, ఆ బాధ నుంచి మీరు బయటపడుతున్నారనమాట. సెల్ఫ్ లవ్లో ఉండాలి అని అంటే మీకు మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి, ఇంకెవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకూడదు. ఎవరికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చినా సరే ప్రతి వారు మోసం చేసేవారే. కానీ ఏంటంటే అర్థం చేసుకునేవారు మీ లైఫ్లో తక్కువ అనమాట. మీ గురించి అర్థం చేసుకునేవారు తక్కువ మీ లైఫ్లో. ప్రతి వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం కానీ మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళే కానీ మిమ్మల్ని అర్థం చేసుకునేవారు మీ లైఫ్లో తక్కువ ఉన్నారు. ఓకేనా? దాని వలన మీరు చాలా బాధపడుతున్నారండి. ఓకే, అది ఫ్యామిలీ ప్రాబ్లం, రిలేషన్ ఏదైనా ఉండొచ్చండి. Okay, king of pentacles. Okay, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, మీరు కోరుకున్న జీవితం మీ లైఫ్లోకి రాబోతుంది. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి, కానీ భయపడుతున్నారని కొంతమందికి మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ ఇంకో మెసేజ్ ఏంటిది అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎలాంటిది అంటే మీ దగ్గర కొంచెం మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే తను జగిల్ అవుతున్నారనమాట. ఇప్పుడు వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా, మాట్లాడదామా వద్దా, అండ్ బ్లాక్ లిస్ట్ నుంచి తీద్దామా వద్దా అనే విధంగానే తను జగిల్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గర తను సెకండ్ ఛాన్స్ అడగాల అనే ఉద్దేశం ఈ పర్సన్ మనసులో ఉందండి. ఓకేనా? మీకు తప్పకుండా విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంది, రీయూనియన్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ పర్సన్లో ఒక ప్లేయర్ ఎనర్జీ. ఓకేనా? అండ్ మీ పర్సన్ తన క్యారెక్టర్ ఎలా ఉన్నా సరే తను మీ లైఫ్లో వస్తే చాలు, మీరు ఒక చిన్న పిల్లాడు తను వారి మదర్ దగ్గర ఉంటే ఎంత హ్యాపీగా ఉంటారు, సో ఆ విధంగా మీ పర్సన్ మీ దగ్గర ఉంటే మీరు అంత హ్యాపీగా ఉంటారనమాట. ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గర ఉంటే చాలు మీరు చిన్నపిల్లలాగా అయిపోతారనమాట. అంత హ్యాపీనెస్ ఉంటుంది మీ ఫేస్లో కానీ, ట్యూబ్ లైట్ ఎలా వెలిగిపోతుంది ఆ విధంగా మీ ఫేస్ అనేది వెలిగిపోతుంది అనమాట. ఓకే, సో మీ పర్సన్ క్యారెక్టరిస్ట్ ఏంటంటే అండి, తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది, తన ఇష్టానుసారంగా ఉంటారు ఈ పర్సన్. అండ్ కొంచెం మోసం చేసే పర్సన్ కూడా అని చెప్పవచ్చు అండి. ఓకేనా? తన అవసరం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ పర్సన్ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ మేజర్ అకన కార్డు వచ్చింది కాబట్టి మీరు ఫస్ట్ హీల్ అవ్వాలండి. హీల్ అయితే మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదండి. Okay, Two of Swords. Okay, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నారు అంటే మీకు రీయూనియన్ కూడా చూపిస్తుంది. అండ్ చాలా మందికి ఈరోజు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. అండ్ మీరు ఈ పర్సన్ గురించి ఒక ఫ్యామిలీ అనేది మీరు మీ మైండ్లో ఆల్రెడీ ఆ పర్సన్తో మ్యారేజ్ అయిపోయింది అండ్ కిడ్స్ ఈ విధంగా ఉండాలి ఫిక్స్ అయి ఉన్నారనమాట. ఓకేనా? ఈ పర్సనే మీ లైఫ్ పార్ట్నర్ అండ్ తనతోనే మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అండ్ ఈ పర్సన్తోనే మీకు కిడ్స్ ఉండాలి, అవన్నీ ఒక ఫ్యామిలీ ప్లానింగ్ అనమాట మీ మైండ్లో. ఓకే, కానీ సడన్గా ఏంటి పర్సన్ తనకేంటి చాలా ఫ్యాషన్ అనమాట. ఓకేనా? ఎవరు అందంగా ఉంటే వారితో వెళ్ళిపోతారు కొంతమంది. అండ్ కొంతమంది ఏంటంటే ఎవరి దగ్గర అయినా ఎక్కువగా మనీ ఫ్లో చాలా బాగుంది అనుకోండి, మీకంటే కొంచెం రిచ్ పర్సన్. అండ్ కొంతమందికి కొంచెం కలర్ బాగుందనుకోండి, అండ్ కొంతమందికి డ్రెస్సింగ్ స్టైల్ అనేది బాగుందనుకోండి. లాస్ట్ కార్డ్, ఈ పర్సన్ మీ దగ్గర వచ్చి మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ సోల్మేట్ కార్డ్ వచ్చింది చూడండి. మీ ఇద్దరి మధ్యలో చాలా స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ తను 100 మంది చుట్టూ తిరిగినా లాస్ట్కి మళ్ళీ మీరే కావాలనుకుంటారనమాట. మిమ్మల్ని వదులుకోవడానికి పర్సన్ అంత ఇష్టం చూపించరండి. ఓకేనా? తన ఇష్టానుసారంగా తను రావడం పోవడం అంటే చూడండి, తను వేరే వారిని ఒకసారి వదిలేద్దాము అంటే వదిలేస్తారనమాట. కానీ మిమ్మల్ని ఈ పర్సన్ అలా వదలలేకపోతున్నారు. ఓకేనా? తనకు ఏంటంటే పదే పదే మీరు గుర్తుకు రావడము అండ్ తనకి అప్పుడప్పుడు అంటే మీ నంబర్ తను బ్లాక్లో పెట్టుకున్నారంటే సడన్గా మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడం కానీ, అండ్ తను స్టేటస్ పరంగా మీకు కనిపించడం కానీ, అండ్ కొంతమంది మీకు మెసేజ్ చేయడం కానీ లేదా కాల్ చేయడం కానీ, అంటే చూడండి ఈ పర్సన్ నిజంగా మిమ్మల్ని లవ్ చేశారు, తన మనసుకి తనకు అర్థం కావడం లేదనమాట. ఓకేనా? తను నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనేది తనకు అర్థం కావడం లేదండి. ఓకేనా? సో తను ఉండగలను, తను వేరే వారితో హ్యాపీగానే ఉండగలను, మీరు తన జీవితంలో లేకున్నా తనకు ఫరక్ పడదు అనే విధంగా తను అనుకుని ఉంటారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరండి. ఓకేనా? అంటే చాలా మందితో రిలేషన్ కంటిన్యూ చేయడము అండ్ తన లైఫ్ తను ఎంజాయ్మెంట్ చేయడము, ఒకవేళ మీతోనే ఉంటే అవన్నీ తనకు వర్కౌట్ అవ్వదు కదా, మీరు ఒప్పుకోరు కదా. సో అదనమాట. ఓకే, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అండ్ తను మీ దగ్గర మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారనమాట. మీతో లైఫ్ అనేది తను కావాలి అనుకుంటున్నారండి. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి universe gaidence ఏంటో చూస్తాం. universe gaidence ఏంటి ఈ కనెక్షన్ గురించి?
మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేయండి అని చెప్తున్నారు. అండ్ యూనివర్స్ని ప్రేయర్ చేయండి అని చెప్తున్నారండి. ఓకేనా? The magician and the star అంటే మీరు యూనివర్స్, ఓకేనా, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి అని అర్థం అనమాట. చూడండి ఇక్కడ పైన నక్షత్రాలు అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఏంటి ఆ నక్షత్రాలని తాడుతో కిందకు లాగుతున్నారనమాట. ఓకే, అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ ఇది. అంటే మీరేంటంటే పైన యూనివర్స్ ఉంటారు కదా, వారితో మీరు ఫస్ట్ కనెక్ట్ అవ్వాలన్నమాట. ఓకేనా? అప్పుడు మీరు ఏదైతే అనుకుంటారో అదే జరుగుతుందన్నమాట. ఓకే, మీరు మేనిఫెస్టింగ్ చేయాల్సింది మీ పర్సన్ని కాదు, మీరు యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూసేస్తాం. అండ్ ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే అన్ని రాసులు అయితే ఉన్నారండి. ఓకేనా? అన్ని రాసుల వారు ఇక్కడ ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఓకే, ఇక్కడ soulmate connection and twin flame connection అనేది చూపిస్తుందండి నాకు ఎక్కువ. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి, తన మనసులో మీ మీద లవ్ అయితే ఉంది. ఓకేనా? నేను చెప్పాను తను మిమ్మల్ని వదులుకోలేరండి. ఓకేనా? ఈ పర్సన్ ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు మీకు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ the lover card అనమాట. మళ్ళీ ఇద్దరికి రీకన్సిలేషన్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే తన ఈగో మాత్రమే చూపిస్తారనమాట. మీ మీద చాలా ఈగో చూపిస్తూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంచెం కోపం ఉంటుంది పర్సన్. కొంతమందికి ఈగో బాగా చూపిస్తారు అండ్ కొంతమందికి ఊరికి ముక్కు మీద కోపం ఉంటుంది అనమాట. ఓకేనా? అలాంటి మెసేజ్. ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు the world, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ వృషభ రాశి వారు మీ ప్రేమ అంతా మీ పర్సన్కి పంచాలి అనుకుంటున్నారు మీరు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి, ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు స్టక్ అయిపోయారు మీరు. 2 అడుగులు ముందుకేసి 4 అడుగులు వెనుకకేస్తున్నారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ కన్యా రాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. ఒక డెవిల్ ఎనర్జీ అనమాట. ఏదో విషయంగా చాలా కోపం ఉందన్నమాట మీ పార్ట్నర్ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ పర్సన్ మీద, అలా ఎవరి మీదైనా మీకు ఉండొచ్చు. ఓకే. అండ్ తులారాశి వారు, మీరు ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి మీరు ఈరోజు తులారాశి వారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఓకే, మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ కొంతమందికి వృశ్చిక రాశి వారికి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా. అండ్ ధనురాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకుంటారు. అండ్ కుంభరాశి వారు, ఈరోజు మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వస్తారు. మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ మీనరాశి వారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి ఈరోజు. మీనరాశి వారికి అస్సలు నిద్ర పట్టదు. ఏదో విషయంగా చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారనమాట. ఓకే. అండ్ మీ పర్సన్ లవ్ మెసేజెస్, ఎలాంటి లవ్ మెసేజెస్ ఉన్నాయి చూస్తాం. మీ పర్సన్ వైపు నుంచి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ తన జీవితంలో మీరు ఉండడం తన అదృష్టంగా ఈ పర్సన్ భావిస్తూ ఉన్నారు. అండ్ చూడండి, మీ ఇద్దరి మధ్యలో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఉంది అండ్ చాలా స్ట్రాంగ్ రిలేషన్ మన ఇద్దరిది అని ఈ పర్సన్ నమ్ముతున్నారనమాట. One more card, self healing. ఈ పర్సన్ ఏదో విషయంగా బాధపడుతున్నారండి. మేబీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు మీ పర్సన్ అంటే. అక్కడ ఈ పర్సన్కి తను అనుకున్న విధంగా అక్కడ ఉండకపోవడం వలన తన మనసుకి తను ఆ విధంగా ఫీల్ అవుతున్నారనమాట. తన జీవితంలో మీరు ఉండడం తను చేసుకున్న అదృష్టంగా, అండ్ మనం దూరంగా ఉన్నా సరే మన ఇద్దరి మధ్యలో ఉన్న ఆ బాండింగ్ అనేది ఎవరు విడగొట్టలేరు. అండ్ మన లవ్ అనేది చాలా స్ట్రాంగ్ అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ తను హీల్ అవుతున్నారండి. ఓకేనా. అండ్ మనం ఫీలింగ్స్ చూసేటప్పుడు కూడా హీలింగ్ కార్డ్ వచ్చింది. ఓకేనా. అంటే హీలింగ్ తర్వాత మళ్ళీ రీయూనియన్ ఉంటుందన్నమాట మీకు మీ పర్సన్కి. ఓకేనా. సో ఇక్కడ మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అయితే ఉంది. ఫస్ట్ ఈ పర్సన్ హీల్ అవ్వాలన్నమాట. ఓకే. అండ్ మీ వైపు నుంచి లవ్ మెసేజ్ ఏమున్నాయి చూస్తాం. ఇన్పేషెన్స్. మీరు చాలా బాధపడుతున్నారండి, చాలా ఏడుస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారేమో అని మళ్ళీ తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఈ అమ్మాయి ఎంతగా ఏడుస్తుందో చూడండి. తన ఫోటో చూస్తా అండ్ తను చేసిన మెసేజ్ చూస్తా, అవన్నీ చూసుకుంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట.
మీ హార్ట్కి ఈ పర్సనే మీ ఆక్సిజన్, మీ ఊపిరి అని మీరు బతుకుతున్నారండి. ఓకేనా? తనే మీ ప్రాణం, తనే మీ ఊపిరి అని ఇప్పటికీ కూడా ఈ పర్సన్ తన మీద మీ ప్రాణం అంతా పెట్టుకొని తన గురించి ఎదురు చూస్తా బతుకుతున్నారనమాట. మీరు డీప్లీ హర్ట్. మీరు ఏమంటున్నారంటే, నువ్వు నా గుండెనే హార్ట్ బ్రేక్ చేయలేదు, పూర్తిగా నన్ను కూడా నువ్వు చంపేశావు అని మీరు ఆ పర్సన్ని ఆ విధంగా మెసేజ్ అయితే పంపించారనమాట. మేబీ ఈ పర్సన్ ఏంటంటే తను లస్ట్ ఎనర్జీతో మాత్రమే మీ లైఫ్లో వచ్చి ఉంటారు. తన ఇష్టానుసారంగా మీ లైఫ్లోకి రావడం అయితే జరిగినట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ తర్వాత తనకి ఏదైనా థర్డ్ పర్సన్ రిలేషన్ కానీ, లేదా కొంతమంది ఫ్యామిలీ ఒప్పుకోరని చెప్పడం కానీ, ఇవన్నీ కబుర్లు చెప్తున్నారనమాట. దాని వలన మీరు చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? తన మీద మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారు. అండ్ ఈ పర్సన్తోనే ఒక ఫ్యామిలీ అనేది ఏర్పరచుకుని ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు. అండ్ మీకు కూడా మీ పర్సన్ మీద ఏంటంటే లస్ట్ ఎనర్జీ ఉందండి. ఓకేనా? ఈ పార్ట్నర్ మీకు కావాలి, మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అనే విధంగా మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ పర్సన్ అండ్ మీ వైపు, ఓకేనా, ఈ లవ్ మెసేజెస్ రెజొనేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక నా గైడెన్స్ నచ్చుతున్నాయి, మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.